చూడండి, ఈ బెడ్షీట్ చినిగిపోయింది అన్నమాట. మొత్తం బెడ్షీట్ బాగానే ఉంది, కాకపోతే రెండు ప్లేసుల్లో చినిగిపోయింది అనమాట. ఇంకా దీన్ని ఇలా మొత్తం పారేయడం ఎందుకు, మనకు కొంచెమన్నా యూజ్ అవుతుంది కదా అనేసి నేను మ్యాట్లు కుట్టాలనేసి తీసానండి. ఇప్పుడు మ్యాట్లు ఎలా కుట్టాలో చూపిస్తాను. ఇక్కడికి చినిగిందండి, ఇక్కడ నుంచి ఇలా తీసేసుకుంటాను. ఇక్కడ నుంచి ఇలా కట్ చేసేసుకుంటున్నాను. మనము ఏ రకంగా అయినా కుట్టుకోవచ్చు అనమాట. ఇది బెడ్షీట్ పెద్దగా ఉంది కాబట్టి మనం ఏ రకంగా అయినా ఏ మోడల్గా అయినా కుట్టుకోవచ్చు. నేను ఇప్పుడు మీకు రెండు రకాల మ్యాట్లు కుట్టి చూపిస్తాను. ఇలా ఫస్ట్ మొత్తము ఎండ్ వరకు కట్ చేసేసుకుంటాను. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇటు పక్క చూడండి ఇవి ఓపెన్గా ఉన్నాయి కదా, ఇవి కూడా కట్ చేసేసుకుంటాను. ఇప్పుడు నేను ఈ క్లాత్ని డోర్ మ్యాట్కు యూస్ చేస్తాను. ఇది ఇక్కడ కూడా స్ట్రైట్గా కట్ చేసుకుంటాను. అయితే ఇది చాలా పెద్దగా ఉంది కదా, ఇలా వేసామనుకోండి డోర్ మ్యాట్ దగ్గర అందంగా అనిపించదు. అందుకని కొంచెం తీసేస్తున్నాను దీంట్లో నుంచి క్లాత్ని తీసి ఇది కట్ చేసేస్తాను. ఇప్పుడు దీన్ని 2 పీసెస్ చేసుకున్నాము. ఇప్పుడు మనకు వర్షాకాలంలో చాలా మ్యాట్స్ కావాల్సి వస్తుంది, ఎందుకంటే వర్షాలు పడుతూ ఉంటాయి, బయట నుంచి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటే ఊరికే తడిచిపోతూ ఉంటాయి ఉన్న మ్యాట్లు. అందుకనేసి మనం ఇంట్లో ఉన్న వాటితో కుట్టి పెట్టుకున్నాం అనుకోండి, రోజుకొకటి మార్చుకున్న ప్రాబ్లం ఉండదు. ఇంకా ఇవి రెండు అయ్యాయండి. చూడండి, ఇవి రెండు. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకుంటాను. ఇప్పుడు చూడండి, ఇది చినిగి ఉంది కదా, దీన్ని ఇక్కడ నుంచి ఇక్కడి వరకు తీసేసుకుంటాను. ఇక్కడ క్లాత్ కూడా ఇలా చీకిపోయినట్టుగా అయిపోయింది అనమాట. దీన్ని తీసేయాల్సిందే అక్కడ క్లాత్ని. ఇది వేస్ట్ అండి, దీన్ని తీసి పక్కన పెడుతున్నాను. ఇప్పుడు నేను ఇది కిచెన్ కోసం అని యూజ్ చేస్తాను. పొడవు ఈ బెడ్షీట్ ఎంత ఉందో అంత తీసుకోవచ్చండి, ప్రాబ్లం ఏమి ఉండదు దీంట్లో. 50 వరకు ఉందండి. కిచెన్ పెద్దగా ఉందనుకోండి, చక్కగా కిచెన్ మొత్తం వచ్చేస్తుంది అనమాట. ఇది ఇలా కట్ చేయడానికి అవ్వట్లేదు, ఇలా ఫోల్డ్ చేసి కట్ చేసి చూపిస్తాను మీకు, ఎందుకంటే జారిపోతుంది అనమాట టేబుల్ పై నుంచి. ఇలా డబుల్ ఫోల్డ్ వేసుకున్నాము.
డబుల్ ఫోల్డ్ వేసి ఇప్పుడు నేను ఇక్కడ పొడవు ఎంతున్నా ఉంచేసుకుందామండి. వెడల్పు మాత్రము ఒక 20 ఇంచెస్ వరకు పెట్టుకుంటున్నాను. పొడవు ఎంతున్నా పర్వాలేదండి, వెడల్పు మాత్రం ఒక 20-21 ఇంచెస్ పెట్టుకుంటే సరిపోతుంది కిచెన్లోకి. ఇక్కడ 20 ఇంచెస్ దగ్గర పెట్టుకుంటున్నాను చూడండి, నేను 20 ఇంచెస్ దగ్గర పెట్టుకున్నాను. కొంచెం ముందుకెళ్ళి కూడా 20 ఇంచెస్ దగ్గర పెట్టేసుకుంటాను. ఇది మొత్తం అలా కట్ చేసేదాన్ని కానీ ఇది మొత్తం జారిపోతుంది అనమాట టేబుల్ పైన వేస్తే, అందుకనేసి నేను ఇలా డబుల్ ఫోల్డ్ వేసుకున్నాను. ఇక్కడ వరకు చూడండి, ఇది ఒకటి కట్ చేశాను కదా, ఇంకా మిగిలింది క్లాత్. దీంట్లో కూడా ఇంకా ఎలా చేయాలో చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇది కూడా మొత్తం వచ్చేసింది అనమాట. అందుకనేసి దీన్ని ఏం చేస్తానంటే ఇలా డబుల్ ఫోల్డ్ వేసుకుంటాను. ఇలా డబుల్ ఫోల్డ్ వేసుకొని ఇక్కడ నుంచి కట్ చేసేసుకుంటాను. చూడండి, ఇది ఒక మ్యాట్. ఇదేం చేస్తానంటే ఇక్కడ మొత్తం ఇలా చీకిపోయినట్టు అయిపోయింది కాబట్టి దీన్ని ఏం చేస్తానంటే ఇలా పెట్టేసుకొని దీన్ని ఒకటే మ్యాట్ లాగా చేసుకుందాము. దీంతో ఒక మ్యాట్ మాత్రమే కుడతాను. ఇప్పుడు ఇంత క్లాత్ మిగిలిందండి బెడ్షీట్లో. ఇప్పుడు దీన్ని ఇలా ఫోల్డ్ చేసేసుకొని మధ్యలో నుంచి కట్ చేసేసుకుంటాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని కూడా మనము చిన్న చిన్న మ్యాట్ల లాగా కుట్టుకోవచ్చు. ఇప్పుడు వచ్చేది శ్రావణ మాసం కదా, ఇప్పుడు పసుపు బొట్టుకి చాలామంది పిలుస్తూ ఉంటారు, బాగా పూజలు ఎక్కువ చేస్తుంటారు, పసుపు బొట్లు కూడా ఎక్కువ ఇస్తుంటారు. అప్పుడు మనం ఏం కాళ్ళకి పసుపు పెట్టినప్పుడు ఏం చేస్తామంటే చాలామంది న్యూస్ పేపర్ వేసి కాళ్ళకి పసుపు పెడతారండి ముత్తైదులకి. అలా కాకుండా మనము దీన్ని ఇలా కుట్టి పెట్టుకున్నాం అనుకోండి, దీనిపైన వాళ్ళ కాళ్ళ నుంచి పసుపు పెట్టేసామనుకోండి, ఇల్లంతా కూడా కాకుండా ఉంటుంది అనమాట. ఒక క్లాత్ తీసుకున్నాను, తీసుకొని రెండు ఫోల్డ్ చేసుకున్నాను. ఇక్కడ చూడండి, ఇటువైపు డిజైన్ ఉంది, ప్లెయిన్గా ఉంది. ఇలా పెట్టేసుకొని రెండు వరుసలుగా ఒక 2-2 ఇంచెస్ వరకు ఒక మార్క్ చేసుకుంటున్నాను. అందుకనేసి మనం లైన్ కొట్టుకున్నాం అనుకోండి స్ట్రైట్గా వచ్చేస్తుంది. అందుకనేసి ఇలా గీసేసుకుంటున్నాను స్కేల్తో. ఫస్ట్ మనం ఇవి కట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నింటినీ జాయిన్ చేసేసుకుందాము. మనం నాడ కుడితే ఎలా జాయిన్ చేసుకుంటామో అలా జాయిన్ చేసుకోవాలి. ఇలా ఒకదానిపైన ఒకటి పెట్టుకొని ఒక స్టిచ్ వేసుకున్నా పర్వాలేదు, కాకపోతే స్టార్టింగ్ మాత్రం వెనక్కి ముందుకు చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనము కిచెన్ కోసం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ మ్యాట్ని తీసుకోవాలి. చూడండి, కొంచెం క్లాత్ ఇటువైపు మిగిల్చుతున్నాను. మిగిల్చి మనము దీనిపైన కుట్టు వేసుకుందాము. చూడండి, ఇక్కడ వరకు కొంచెం వదులుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ క్లాత్ని ఇలా కట్ చేసుకున్నాను, ఇక్కడ కూడా వదిలేసాను అనమాట. తర్వాత రెండో పక్క చేద్దాము కదా. ఇప్పుడు ఈ వైపు కుట్టుకుందాము. ఇప్పుడు కూడా కొంచెం వదులుకోవాలి. ఇలా వేసుకొని ఈ క్లాత్ని మనం వదులుకున్నాం కదా, ఈ క్లాత్ని ఇలా మర్చేసుకోవాలి. ఈ క్లాత్ని కూడా కొద్దిగా మర్చుకోవాలి. మర్చుకున్న తర్వాత దీన్ని కూడా ఇలా ఫోల్డ్ చేసేయాలి. చూడండి, ఇక్కడ ఇలా పైపింగ్ లాగా కనిపిస్తుంది. ఎటువైపు అయినా వేసుకోవచ్చు మనం. ఇలా కొద్ది కొద్దిగా ఫోల్డ్ చేస్తూ మనము ఇలా కొద్దిగా అనమాట. మనం ఒకేసారి ఫోల్డ్ చేసామనుకోండి ఒకటి ఇక్కడ పోతుంది. అలా కాకుండా చూసుకోండి, కొంచెం కొంచెం ఓపికతో. ఇప్పుడు ఈ ఎండింగ్కి వచ్చేసరికి మళ్ళీ మనము క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసేసి మళ్ళీ దీన్ని కూడా ఇలా లోపలికి ఫోల్డ్ చేసి ఇలా పెట్టి కుట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ పైపింగ్ లాగా వచ్చింది, ఇక్కడ పట్టి లాగా వచ్చింది. రెండు రకాలుగా కుట్టుకోవచ్చు అనమాట. కొంతమంది ఏం చేస్తారంటే రెండు వైపులా పట్టి వచ్చేటట్టు కుట్టుకుంటారు, అది కూడా బాగుంటుంది. మీరు మళ్ళీ చూడండి ఒకసారి, ఇంకొకసారి చూపిస్తాను. ఇక్కడ మనం వదులుకున్న క్లాత్ని దీనికి కరెక్ట్గా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని కట్టుకోవాలి. ఇలా కొద్దిగా ఫోల్డ్ చేసుకోవాలి. చేసుకొని తర్వాత దీన్ని కూడా దీనికి సమానంగా ఉండేటట్టుగా ఫోల్డ్ చేసుకోవాలి.
చూడండి, ఇక్కడ పెడితే రెండు వైపులుగా వస్తుంది. అలా కాకుండా నేను కొంచెం మందంగా ఉంటుంది అనేసి ఇక్కడ ఈ ఎండింగ్ ఉంది కదా, ఇక్కడికి ఫోల్డ్ చేస్తున్నాను. ఇక్కడ ఒక వైపుకి పట్టి వస్తుంది అప్పుడు మనకి. చూడండి, కిచెన్లోకి మ్యాట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు డోర్ మ్యాట్ చూపిస్తున్నానండి. డోర్ మ్యాట్కి దీన్ని ఏం చేస్తున్నానంటే డబుల్ చేస్తున్నాను. ఇంతకుముందు సింగిల్గా పెట్టుకున్నాం కదా, ఇప్పుడు డబుల్గా పెట్టుకుంటున్నాను. ఇదిగోండి, ఇక్కడ నుంచి కొద్దిగా వదిలేసుకొని స్టిచ్ చేస్తున్నాను. చూడండి, ఇప్పుడు జస్ట్ దీన్ని ఇలా తింపేసి ఇక్కడ స్టిచ్ వేసేస్తాను. దీనిపైనే వచ్చేస్తుంది క్లాత్ పైన. రెండు వైపులా ఒకటే రకంగా ఉంటుంది. కాళ్ళకి పసుపు పెట్టుకోవడానికి అని చెప్పాను కదా, క్లాత్ ఇదనమాట. దాన్ని ఏం చేస్తాను, రెండు ఫోల్డ్ చేసేసుకోవాలి ఇలా. ఇటువైపు కూడా జాయిన్ చేసేస్తాను, ఇటువైపు కూడా క్లోజ్ చేస్తున్నాను. చేసిన తర్వాత ఈ ముక్క ఉంది కదండి, దీన్ని కొద్దిగా కట్ చేసేస్తున్నాను. దారాలు దారాలుగా ఉన్నాయి అందుకని తీసేస్తున్నాను ఇవి. తర్వాత మనం ఇప్పుడు దీన్ని ఇలా సీదా చేసుకోవాలి. చూడండి, ఒక బ్యాగ్ లాగా తయారైంది.
చూడండి, రెండు వైపులా ఎటువైపు అయినా వేసుకోవచ్చు అనమాట. ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో చూడండి. కాళ్ళు పెట్టుకున్న మ్యాట్. ఈ మ్యాట్ కిచెన్ కోసం కుట్టిందండి. ఎంత వెడల్పు కావాలన్నా ఎంత పొడుగు కావాలన్నా మన చేతుల్లో పని కాబట్టి చక్కగా కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇది కిచెన్లో వేసి చూపిస్తాను మీకు. చూడండి, మనం ఇంత చిన్న మ్యాట్స్ వేసుకుంటాం కదా, ఇలాంటివి కాకుండా మనము మనకు కావాల్సినంత పెద్దగా కుట్టుకున్నాం అనుకోండి, షింక్ ఏరియా నుంచి స్టవ్ వరకు మనం అటు ఇటు తిరుగుతూనే ఉంటాం కాబట్టి మనకు కొంచెం పెద్ద మ్యాట్ ఉంటే బాగుంటుంది అనమాట. చూడండి, ఇప్పుడు ఈ మ్యాట్ వేసిన తర్వాత ఇంత పెద్దగా ఉందన్నమాట. మనం అటు ఇటు తిరుగుతూ ఉంటే వాటర్ పడుతూ ఉంటుంది కదా, అలా ఇది వేసుకున్నాం అనుకోండి, వాటర్ దీని మీద పడిపోయినా కూడా కొంచెం బయట తీసుకెళ్ళి ఆరబెట్టామంటే ఆరిపోతుంది. చక్కగా కూడా ఉంది చూడండి, కిచెన్కి మంచి లుక్ కూడా వస్తుంది. ఈ మ్యాట్ ఏమో మనము సింగిల్ లేయర్తో కుట్టిందనమాట. ఇది మనం కావాలనుకుంటే బాల్కనీ దగ్గర వేసుకోవచ్చు, కావాలనుకున్న ఎంట్రన్స్ దగ్గర కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంది చూడండి. ఇది కూడా ఇది బాత్రూమ్ దగ్గర మ్యాట్ అండి. ఇది చూడండి, ఇది దీన్ని 2 లేయర్స్ వేసి కుట్టాను అనమాట. కొంచెం బాత్రూమ్ దగ్గర ఎక్కువ వాటర్ పడుతూ ఉంటుంది కదా మనకి, అప్పుడు తడిచిపోతుంది, తొందరగా తడవకుండా ఉండడం కోసం అనేసి 2 లేయర్స్ వేసి కుట్టాను అనమాట. ఒక్క బెడ్షీట్లోనే మనకి ఇన్ని మ్యాట్లు రెడీ అయ్యాయో చూడండి. మనం పాతగా అయిపోయినాయి అనేసి పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా మనం ఇలాంటి వాటికి యూస్ చేసుకోవాలి. మనకు రూపాయి ఖర్చు లేకుండా మనకు 3 మ్యాట్లు రెడీ అయిపోయాయండి. ఓకే అండి, మీకు కానీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much. Bye bye.